Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి 11వ భాగాన్ని వినేద్దాం. ఎప్పటిలానే చిరునవ్వు నవ్వుతూ తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళింది శ్రవంతి. వెళుతున్న ఆమెని అలానే చూస్తుండిపోయాడు. ఏంటి శ్రవంతి, నువ్వు నాకు పడిపోయావు అనుకుంటే చాలా లోతుగా మాట్లాడుతున్నావు, అయినా నువ్వు అలా మాట్లాడడంలో తప్పేముంది అనుకుని వేడివేడిగా సెగలు కక్కుతున్న కాఫీ కప్పు తీసుకున్నాడు. కాలం ఎవరి కోసం ఆగుతుంది? రోజులు గడుస్తున్నాయి. మనసులో రాఖీని దూరం పెడదామన్నా అతని మాటలు చూసే చూపు అన్నీ ఒక్కడొక్కడిగా గుర్తుకొచ్చేసరికి తనకు తెలియకుండానే శ్రవంతి మనసు రాఖీని కోరుకుంది. సాకేత్ కూడా ఒక కంట శ్రవంతిని కనిపెడుతూనే ఉన్నాడు. ఎక్కువగా ఆమె చాటింగ్ చేయడం, ఫోన్ మాట్లాడడం చూసి అతని మనసులో అనుమానం మొదలైంది. ఒకరోజు కాలేజ్ అవటంతో శ్రవంతి ఎప్పటిలానే పార్క్లో కూర్చుంది. వాతావరణం కూడా చల్లగా మారటంతో శ్రవంతి మనసు అంతా ఊరకలు వేస్తుంది. ఏంటి నా కోసమే ఎదురు చూస్తున్నావా అని నవ్వుతూ ఆమె పక్కన కూర్చున్నాడు. నీకోసం ఎందుకు నేను ఎదురు చూస్తాను అన్నది శ్రవంతి. డైలీ నీతో ఈ టైంకి నేను నీ పక్కన కూర్చొని మాట్లాడేది నేనే కదా, ఇంకెవరుంటారు? నీకు నేను, నాకు నువ్వు. అంతొద్దు కానీ ఏంటి 4 రోజులు అసలు కనిపించనే కనిపించలేదు? అడగకూడదు అనుకుంటూనే మనసులో మాటని అడిగేసింది శ్రవంతి. రావాలని అనుకున్నా కానీ అమ్మ పంపించలేదు. ఎందుకు? ఎందుకంటే అనుకోకుండా జ్వరం వచ్చింది. మంచం మీదనే 4 రోజులు డాక్టర్లు రావటం, ఇంజెక్షన్ చేయడం, టాబ్లెట్లు వేసుకోవడం, అమ్మ ఎక్కడికి వెళ్ళొద్దంటూ హెచ్చరిక. ఏం చేస్తాం, ఈరోజు కొంచెం హెల్త్ బెటర్ అనిపించింది. పైగా నిన్ను చూసి 4 రోజులు అవుతుంది కదా, అందుకే వచ్చేసాను నవ్వుతూ చెప్పాడు. ఆ మాటలకి శ్రవంతి కంట్లో తడి. 4 రోజులు అతను కనిపించకపోయేసరికి ఆమె మనసు ఎంతగా అతని కోసం ఆరాటపడిందో, ఎన్నిసార్లు అతని తలుచుకుందో తనకే తెలుసు. చివరికి ఏడ్చేసింది కూడా. ఏంటి శ్రవంతి అలా బొమ్మలా చూస్తున్నావు అన్నాడు. ఏ చూడకూడదా? కంట్లో మొదలైన సన్నని కన్నీటి తడిని ఆపుకుంటూ. చూడు, నువ్వు కాకపోతే ఇంకెవరు నన్ను చూస్తారు? ఈ 4 రోజులు నేను లేను కదా, బాగా ఎంజాయ్ చేసుంటావే. అవును, నువ్వు లేక చాలా హ్యాపీగా ఉంది. నువ్వు వచ్చావు కదా, మూడంతా పోయింది. హో, అందుకేనా నన్ను చూడగానే కంట్లో తడి బలవంతంగా ఆపుకున్నావు? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. మౌనంగా ఉంది. ఏంటి మాట్లాడావు? చేయి వదులు రాఖీ. నిజం చెప్పు, నన్ను కొంచెం కూడా నువ్వు మిస్ అవ్వలేదా? లేదు, అస్సలు లేదు. అవునా, మరెందుకు నాకు 4 రోజులు ఎందుకు రాలేదని నువ్వు అడిగితే నేను రీజన్ చెప్తుంటే నీ ముఖంలో ఆ బాధ, కంట్లో తడి ఇవన్నీ ఎందుకొచ్చాయి? గాలికొచ్చాయి, కంట్లో దుమ్ము పడింది కదా అందుకు. సరే, వర్షం వచ్చేలా ఉంది, రేపు మాట్లాడతాను, బాయ్ అని హడావిడిగా తన బ్యాగ్ తీసుకుని ముందుకెళ్ళింది శ్రవంతి. వెనక నుంచి ఆమె చేతిని పట్టుకుని ఒకేసారిగా తన వైపుకి లాక్కున్నాడు రాఖీ. తన రెండు చేతుల్ని అతని ఎదపై పెట్టి భయంగా చూసింది. ఏంటి తప్పించుకుంటున్నావు అన్నాడు. తప్పించుకోవడం ఏంటి?
మరి ఇక్కడ నేను అడుగుతుంటే సమాధానం చెప్పకుండా గాలి ధూళి అంటూ వెళ్ళిపోతున్నావు కదా అన్నాడు. చూడు, నీతో కబుర్లు చెప్పే టైం లేదు, ముందు నన్ను వదులు అని శ్రవంతి కోపంగా అనేసరికి రాఖీ వెంటనే ఆమె చేతిని వదిలి, సరే నా మీద ఉన్న ప్రేమతో ఎందుకు ఈ 4 రోజులు రాలేదని అడిగావేమో అనుకున్నా, కానీ మామూలుగా అందరిలానే అడిగావని అర్థమైంది. సారీ నీ చేతిని పట్టుకున్నందుకు, అలానే ఇన్ని రోజులు నీ వెంటపడి నిన్ను విసిగించినందుకు. ఇంకెప్పుడు నీ కంటికి కనిపించను, సరేనా, గుడ్ బాయ్ అని చెప్పి రాఖీ ముందుకెళ్లాడు. ఎందుకో శ్రవంతి కంట్లో తడి. చిన్నగా కురుస్తున్న వర్షం కాస్త పెద్దదై ఆ వర్షపు చినుకులు ఆమెని తడిపి ముద్ద చేశాయి. వెళ్తున్న రాఖీని చూస్తూ ఏడుస్తూ, ఏరా అలానే వదిలేసి పోతావా కోపంగా అరిచింది. ఏడుస్తూ పరుగున రాఖీని వెనక నుంచి హత్తుకుని, సారీ, నిజం చెప్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం. చెప్పేదంటే నీ ముఖం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం చాలా అందంగా ఉంటావు. నీ మనసులోనే నువ్వు కూడా చాలా మంచివాడివి. నీ చూపు, నీ అల్లరి, నీ మాటలు అన్నీ నాకు ఇష్టం. నువ్వు లేకుండా శ్రవంతి లేదు. I love you Rakhi, I love you so much అంటూ శ్రవంతి చిన్నపిల్లలా ఎక్కెక్కి ఏడ్చేసరికి కంటి నిండా నీళ్లతో ఆమె ముఖాన్ని దోసెట్లోకి తీసుకుని, ఏయ్ ఏమన్నావు, మళ్ళీ చెప్పు, I love you, మళ్ళీ చెప్పు, I love you అంటూ ఏడుస్తూ అతని ఎదపై వాలిపోయింది. తన కోగిల్లో ఆమెని బంధించి, ఈడియట్, ఎందుకే నేనంటే అంత ఇష్టం ఉండి కూడా ఎన్ని రోజులు మౌనంగా ఉన్నావు? ఏం చేయను, నా భయాలు నాకుంటాయి కదా. కానీ 4 రోజులు నువ్వు నా పక్కన లేకపోయేసరికి అనిపించింది నువ్వు లేకపోతే నేను లేనని. నువ్వు ఎలాంటి వాడివైనా సరే నాకు కావాలి, జీవితాంతం కావాలి. I love you అంటూ గారాబంగా అతన్ని అల్లుకుపోయింది శ్రవంతి. రాఖీ ఆనందం అంతా ఇంత కాదు. తను కోరుకున్న అమ్మాయి తన సొంతం అయ్యేసరికి అతని మనసు ఎంత సంతోషంగా ఉందంటే ఒక్కసారిగా శ్రవంతిని ఎత్తుకొని గిరగిరా తిప్పాడు. అప్పటికే ఇదంతా చూసిన సాకేత్ కోపంగా పిడికిలు బిగించాడు. ఇది పల్లెటూరు మొద్దులా ఉంటే నేనే కాలేజీలో జాయిన్ చేసి ఫోన్ కొనిచ్చి తగలేశాను. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఈరోజు దీనికి భయం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను అనుకుని బైక్ మీద కూర్చొని శ్రవంతికి ఫోన్ చేశాడు. రాఖీ కౌగిల్లో ఉన్న ఆమెకి చుట్టూ ఉన్న ప్రపంచమే తెలియటం లేదు. వర్షంలో తడుస్తున్న శ్రవంతికి బైక్ హార్న్ వినిపించడంతో వెంటనే రాఖీని వదిలింది. ఏమైంది శ్రవంతి? మామయ్య వచ్చే టైం అయింది రాఖీ, రేపు కలుస్తాను. ఏంటి? ప్లీజ్ రాఖీ, తను కాలేజ్ దగ్గరుండి ఉంటాడు. నేను పార్క్లో నీతో కలిసి ఉన్నట్టు చూస్తే అమ్మకు చెప్పేస్తాడు. చెబితే చెప్పని, అప్పుడే కదా మన గురించి తెలిసేది. వదులు బాబు అంటూ ఆమె నడుం చుట్టూ ఉన్న అతని చేతులు విడిపించుకుని తన బ్యాగ్ తీసుకుంది. శ్రవంతి, తప్పదు, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేస్తాను అంటూ నవ్వుతూ బయటకొచ్చింది శ్రవంతి. మామయ్య, ఏంటి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు? అది మామయ్య, ఫోన్ బ్యాగ్లో ఉంది, చూసుకోలేదు. వర్షం పడుతుంది కదా, సిగ్నల్స్ లేక నాకు వినిపించలేదు మామయ్య అంటూ తడబడుతూ చెప్పింది.
సరే బండెక్కు. సరే మావయ్య అంటూ బండి మీదకొచ్చింది. దూరం నుంచి తననే చూస్తున్న రాఖీని చూసి చిన్నగా నవ్వుతూ బాయ్ చెప్పింది. సాకేత్ మాత్రం లోలోపలే రగిలిపోతున్నాడు. స్రవంతిని ఒక్క మాట కూడా అనలేదు. కామ్గా బండి స్పీడ్ పెంచాడు. మావయ్య ఏంట్రా వర్షం ఎక్కువ పడుతుంది కదా, ఎందుకు బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు? తొందరగా ఇంటికి వెళ్ళకపోతే అమ్మ కంగారు పడుతుంది. కానీ మావయ్య ఏంటి వర్షం ఉండే కొద్దీ ఎక్కువ అవుతుంది? అదేరా నాకు అర్థం కావడం లేదు అంటూ బైక్ ఒక చెట్టు కింద ఆపి చుట్టూ చూశాడు. కొంచెం దూరంలో ఒక పాక లాంటిది కనిపించడంతో శ్రవంతి ఏంటి మావయ్య? వర్షాన్ని చూస్తూ తన అరచేతుల్ని బుగ్గల మీద పెట్టుకుని మావయ్య చెప్పరా వర్షం అంటూ భయంగా చూసింది. అక్కడ దూరంలో పాక ఉంది చూడు, పద అక్కడ ఉందాం. అమ్మో పాకలోనా? మరి ఈ చెట్టు దగ్గర ఎంతసేపని ఉంటాం? ఏ పాము ఎటు నుంచి వస్తుందో తెలీదు పద అని శ్రవంతిని చేతి పట్టుకుని పాకలో తీసుకుని వచ్చి తలుపు వేశాడు సాకేత్. మావయ్య ఎవరిది ఇల్లు? నాకేం తెలుసురా, చూశాను కనిపించింది తీసుకొచ్చాను. చూస్తుంటే ఇంట్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయినట్టుగా ఉన్నారు, ఏ సామాను లేదు, పాతబడిన వస్తువులు మాత్రం వదిలేశారు అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని షర్ట్ తీసి పక్కనే ఉన్న చైర్ మీద వేశాడు. తడిసి ముద్దైన శ్రవంతి చలికి వణుకుతూ అక్కడే ఉన్న నులక మంచంపై కూర్చొని తన టాప్ చివర నీరుని పిండుకొని చున్నీ కూడా పిండుకొని నిండుగా కప్పుకుంది. తడిసిన బట్టల్లో ఆమె అందచందాలు కనిపించేసరికి సాకేత్ చిన్నగా నవ్వుతూ తన కడ్బినేని కూడా విప్పి చైర్ మీద వేసి నేరుగా వచ్చి శ్రవంతి పక్కన కూర్చున్నాడు. మావయ్య అన్నది. చైర్ విరిగిపోయేలా ఉందిరా, నువ్వేంటి అలా అన్నావు? ఏం లేదు మావయ్య, బాగా చలిగా ఉంది. అవునా, సరే కానీ ఇలారా నీకో వీడియో చూపిస్తా అన్నాడు. ఏంటి మావయ్య? దగ్గరికి రారా చూపిస్తాను. అబ్బా ఏంటి మావయ్య, ఆ వీడియో చూస్తే నువ్వు షాక్ అవుతావు నాన్న. ఏంటి మావయ్య నవ్వుతూ చూసింది. ఆమె స్నానం చేస్తున్నప్పుడు తీసిన వీడియో ఓపెన్ చేసి శ్రవంతి చేతిలో పెట్టాడు. నవ్వుతూ వీడియో చూసిన శ్రవంతి ముఖంలో రంగులు మారాయి. వెంటనే చేతిలో ఉన్న ఫోన్ వదిలేసి మామయ్య వీడియోలో ఉన్నది నువ్వే కదా, ఎవరు తీశారు వీడియో? నేనేరా అంటూ నవ్వుతూ శ్రవంతిని మీదకి లాక్కున్నాడు. ఊహించని చర్యకి శ్రవంతి భయంగా చూసింది. మావయ్య. ఎవరే నీకు మావయ్య? నేను నీ మావయ్యని కాదు మొగ్గుణ్ణి, అర్థమైందా? సాకేత్ మాట్లాడిన మాటలకి శ్రవంతి మైండ్ బ్లాక్ అయింది. తండ్రిగా అనుకున్న అతనిలో ఇలాంటి రాక్షస రూపం చూసి భయంతో బిగుసుకుపోయింది శ్రవంతి. ఏంటే అలా బిగుసుకుపోయావు, ఎలా ఉంది వీడియో అంటూ నవ్వుతూ చూశాడు. నువ్వు నా వీడియో కానీ మావయ్య, నేను నీ కూతుర్ని మావయ్య, అలా నా వీడియో అంటూ శ్రవంతి ఏడుస్తుంటే నవ్వుతూ శ్రవంతి వంటి మీద ఉన్న చున్నీలాగి మంచంపై పడేశాడు. మావయ్య ఏం చేస్తున్నావు? ష్, నిన్ను ఇప్పుడు నేనేం చేయను, అస్సలు ముట్టుకోను. కానీ నేను చెప్పింది నువ్వు చేస్తే ఈ వీడియో డిలీట్ చేస్తాను, లేదంటే ఇది అందరి ఫోన్లో హాట్ వీడియోగా షేర్ చేస్తాను. ఏమంటావు బంగారం? మావయ్య బావా బావా అని పిలు. నిన్ను ఎప్పుడూ నా కూతురిగా చూడలేదు, నా సుఖాన్ని తీర్చే అందాల రాశిలానే చూశాను. ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఏం చేయలేను. చేయలేదు కదే, ఇప్పుడు చేయాల్సింది నేను కాదు నువ్వు. మావయ్య ప్లీజ్ అంటూ శ్రవంతి ఏడుస్తూ దండం పెట్టేసరికి, బంగారం ఏడవకు, ఇప్పుడు నువ్వు వచ్చి నా వంటి మీద ఉన్న బట్టలు తీయాలి అని సాకేత్ అనగానే శ్రవంతి భయంగా చూస్తుంది. ఏంటే ఆ చూపు? కమాన్, టైం లేదు. కానీ నీ అందమైన చేతులు నా శరీరాన్ని తాకగానే నా ఒంట్లో ఉన్న వేడి చల్లారదు అంటూ ఆమె ఎదురుగా నిలబడ్డాడు. శ్రవంతికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? రావే బాబు, ఇక్కడ నాకు నిన్ను చూస్తుంటే మతిపోతుంది తెలుసా అని నవ్వుతూ సాకేత్ అనగానే శ్రవంతి భయంగా చుట్టూ చూసింది. కొట్టడానికి ఏమన్నా కర్ర దొరుకుతుందా అని. నువ్వు నన్ను కొట్టలేవు, నా నుంచి తప్పించుకోలేవు. మర్యాదగా వచ్చి నా బట్టలు విప్పుతావా, లేదంటే వీడియో షేర్ చేయనా? వద్దు, ఆ పని చేయకు, మా అమ్మ చచ్చిపోతుంది మామయ్య, ప్లీజ్ మామయ్య, నీకు దండం పెడతాను, నేను నీ కూతురు లాంటి దాన్నే కదా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలే మామయ్య అని శ్రవంతి ఏడుస్తూ సాకేత్ కాళ్ళు పట్టుకుంది. కానీ ఆమెకు తెలియదు కదా ఆ మృగం తనని ఎప్పుడెప్పుడు మింగేద్దామా అని ఉందని. నవ్వుతూ శ్రవంతి జుట్టు పట్టుకొని పైకి లేపి, అలా ఏడవకే బాబు, నిన్ను చూస్తుంటే కసి ఎక్కిపోతుంది, టైం వేస్ట్ చేయకు, ముందు నేను చెప్పింది చేయి, లేదంటే బట్టలు లేకుండా ఉన్న నీ వీడియో షేర్ చేస్తాను, అంతే, ప్రపంచమంతా నిన్ను బాగా గుర్తిస్తుంది అని సాకేత్ అనగానే శ్రవంతి ఏడుస్తూ కళ్ళు మూసుకొని సాకేత్ బట్టలు విప్పింది. మంచంపై పడుకుని శ్రవంతిని చూసి, ఏ ఏడ్చింది చాలు, ముందు కళ్ళు తెరవ్వే ప్లీజ్ మావయ్య అంటూ ఏడుస్తూ ఒక్కసారిగా పారిపోదామని బయటికి పరుగు తీస్తుంటే వెంటనే శ్రవంతి జుట్టు పట్టుకుని లాగిపెట్టి ఒకటిచ్చాడు సాకేత్. అతను కొట్టిన దెబ్బకి గిరిగిరా తిరిగి మంచంపై పడింది శ్రవంతి. ఏంటే నా దగ్గర డ్రామాలాడుతున్నావా? నా పలుకుబడి నా స్టేటస్ ఏంటో నీకు తెలుసు కదా, తలుచుకున్నానంటే నీ జీవితాన్ని చెల్లా చెదరు చేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ శ్రవంతి మీద పడి తన కోరికను తీర్చుకున్నాడు సాకేత్. అరిచింది, గోల పెట్టింది, కొట్టింది, కానీ ఆమె గోడు గదిని దాటి బయటికి రాలేదు. ఏం చేయలేని పరిస్థితిగా, పైగా ఆ క్షణం రాఖీ కళ్ళ ముందు కనిపించేసరికి శ్రవంతి దుఃఖం అంతా ఇంత కాదు. ఎంతో అందంగా ఉన్న ఆమె ప్రపంచం ఒక్కసారిగా చీకటిమయమైపోయింది. గంట వరకు ఆమె శరీరాన్ని వదిలిపెట్టలేదు సాకేత్. నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని శ్రవంతిని వదిలి పైకి లేచాడు. మంచంపై ప్రాణం లేని బొమ్మలా పడి ఉంది. వంటి మీద అతను చేసిన గాయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమెను అలా చూసి నవ్వుతూ ఆమె పక్కన కూర్చొని, ఇలా ఇంకా అందంగా ఉన్నావు శ్రవంతి అంటూ ఫోన్లో ఆమెని ఫోటో తీసి, చూడు ఎలా ఉన్నావు అని ఫోటో చూపించాడు సాకేత్. ఆమె ఏమి చేస్తుంది? శీలం పోయాక శవంలా అయిపోయిన శ్రవంతి అయితే ఈ లోకంలో లేదు. ఏంటి అలా చూస్తున్నావు? అయినా ఎందుకే ఏదో ప్రాణం పోయినట్టు తెగ బాధపడిపోతున్నావు? జస్ట్ సొంతం చేసుకున్నానంతే, అయినా ఈ రోజుల్లో ఇలాంటివన్నీ మామూలే కదా పిల్ల అంటూ ఆమెపై పడి మృగంలా మరోసారి కోరికను తీర్చుకున్నాడు. కాసేపటికి తను ఆమెను వదిలి సిగరెట్ వెలిగించుకుని దమ్ములాగి వదిలాడు. టైం అయింది, ఇంక వెళ్దామా ఇంటికి?
నన్ను చంపే మావయ్య, బ్రతకాలని లేదు శూన్యంలో చూస్తూ అంది. ఎందుకే చచ్చిపోవటం, నా రెండో భార్యగా ఉండిపో, కావలసినంత డబ్బు, నగలు, బంగ్లాలు ఒక్కటేంటి అన్నీ నీ కాళ్ళ దగ్గర ఉంటాయి, ఏమంటావు? విరక్తిగా నవ్వుకుంది శ్రవంతి. కింద పడిన బట్టలు తీసి ఆమెపై విసిరి, చూడు, ఇకపై నేను చెప్పినట్టే వినాలి, చెప్పినట్టే చేయాలి. ప్రేమ దోమ అంటూ ఎవరితో అయినా తిరిగావా తెలుసు కదా ఏం చేస్తాను, కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో, బట్టలు వేసుకుని తొందరగా బయటికి రా అని ఆమెకి వార్నింగ్ ఇచ్చి బయటకు వచ్చాడు. అతని చెప్పినట్టు చేయటం తప్ప ఏం చేస్తుంది? బట్టలు వేసుకుని తన బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. చిన్నగా చీకటి అలుముకుంది. వంటికి చల్లని గాలి తగిలేసరికి శ్రవంతి వణికిపోతూ బయటికి వచ్చింది. అతని వైపు కూడా చూడకుండా బండెక్కింది. ఆమె తీరు చూసిన సాంకేత్ తనలో తానే నవ్వుకున్నాడు. నన్ను కాదని నీకు ప్రేమ దోమ కావాలితే ఇలానే ఉంటుంది జీవితం అని బండి పోనిచ్చాడు. కాసేపటికి బండి ఇంటి ముందు ఆగడంతో కంగారుగా బయటకు వచ్చింది సౌజన్య. ఏంట్రా ఎంత లేట్ అయింది, ఎంత భయపడ్డానో తెలుసా? అదేం లేదక్క, వర్షం ఎక్కువ పడింది కదా, దారిలో ఆగిపోయాం, లేదంటే ఎప్పుడో దీన్ని ఇంటికి తీసుకుని వచ్చేవాడిని. కనీసం ఫోన్ అయినా చేయలేరు కదరా, ఎంత భయం వేసిందో తెలుసా అంటూ శ్రవంతిని చూసింది సౌజన్య. ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదమ్మా, వర్షంలో తడిచాను కదా, నీరసంగా ఉంది. ముందు మీరు లోపలికి రండి అని సౌజన్య లోపలికి వచ్చి శుభ్రంగా తడిచిపోయారు ఇద్దరు అని గబగబా సాకేత్కి టవలిచ్చి శ్రవంతి రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చుని ఉన్న కూతురుని చూసి శ్రవంతి, ఏంటమ్మా? ముందు స్నానం చేయరా, వేడి నీళ్ళు పెట్టాను, కాస్త నీరసం తగ్గుతుంది అన్నది. సరే అమ్మా అని టవల్ తీసుకుని పెరటి వైపుకు వెళ్ళింది. ఆ వేడి నీళ్లు తన శరీరాన్ని తాకగానే అతను చేసిన పంటి గాయాలు మంట పుడుతూ శ్రవంతి బాధని ఇంకా పెంచాయి. తలస్నానం చేసి కాటన్ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది. అప్పుడే స్నానం చేశావా తల్లి నవ్వుతూ అడిగాడు సాకేత్. చేశాను మావయ్య. అక్క, దీనికి తినడానికి ఏమన్నా పెట్టు, వీక్గా ఉంది, ఎప్పుడు చూసినా చదువు మీదే కదా దీని ధ్యాస అని సాకేత్ అనగానే శ్రవంతి విరక్తిగా నవ్వుకుంది. అలానే నవ్వుతూ ఉండవే నా రంగసాని అంటూ సాకేత్ అనగానే శ్రవంతి ఏం మాట్లాడలేదు. ఏంటే వచ్చిన దగ్గర నుంచి అలా ఉన్నావు, ఏం మాట్లాడడం లేదే, ఏమైంది, నీరసంగా ఉన్నావు, వర్షానికి తడిచి జలుబు చేసిందా అని సౌజన్య అనగానే అదేం లేదమ్మా, కాఫీ ఇవ్వు అంటూ తల్లి ఇచ్చిన కాఫీ తీసుకుని తన రూమ్కి వెళ్ళింది శ్రవంతి. అదేంటి శ్రవంతి లోపలికి వెళ్ళిపోయావు? ఏం లేదుమా అంటూ డోర్ లాక్ వేసుకుని బెడ్ మీద కూర్చుంది శ్రవంతి. జరిగిందంతా తలుచుకోగానే ఆమె గుండె అంతా నీరు అయిపోయి ఎంత ఏడుద్దామన్నా కంట్లో కన్నీరు కూడా రాలేదు. చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టి శూన్యంలో చూస్తూ పడుకుంది. కానీ సాకేత్ విశ్వరూపం ఒక్కసారిగా చూపించేసరికి శ్రవంతి తుల్లిపడి పైకి లేచి చుట్టూ చూసుకుంది. డోర్ లాక్ వేసి ఉండడం చూసి గట్టిగా ఊపిరి పీల్చుకొని భయంగా చూస్తుంది. జరిగిన సంఘటన ఆమెని ఈ లోకంలో లేకుండా చేశాయి. ఆ రాత్రి అంతా గది నుంచి బయటికే రాలేదు శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.